కన్న తల్లిదండ్రులను, కడుపున పుట్టిన బిడ్డలకు జీవితాంతం తోడుగా ఉంటానని యజ్ఞసాక్షిగా ప్రమాణం చేసిన వారు కుటుంబం కోసం పరుగు దేశం వెళ్తున్నారు. కష్టపడి పనిచేసి నాలుగు రాళ్లు సంపాదించుకుంటే తన కుటుంబం సమాజంలో హుందాగా తిరుగుతుందని భావించే ఎడారి దేశం వెళ్లి అనారోగ్యాలతో కొందరు అనుకోకుండా, కొందరు మృత్యువాత పడి కుటుంబ సభ్యులకు తీరని క్షోభకు గురి చేస్తున్నారు.
ఉపాధి కోసం గల్ఫ్కు వలస వెళ్లిన యువకుడు దుబాయ్లో గుండెపోటుతో మృతి చెందాడు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఇందల్వాయి మండల కేంద్రంకు చెందిన సున్నం రమేష్ అనే యువకుడు బ్రతుకు తెరువు కోసమని దుబాయ్ వెళ్లాడు. దుబాయ్లో పనిచేసుకుంటున్న సున్నం రమేష్ బాత్రూంలోకి స్నానానికి వెళ్లి స్నానం చేస్తుండగానే అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో అక్కడికక్కడే మరణించాడని అతని స్నేహితులు తెలిపినట్లు సమాచారం. శనివారం ఉదయం మృతుని తల్లి భారతికి తెలియడంతో వారి కుటుంబం కన్నీటి పర్యంతమయ్యారు. మృతుని తల్లి, సోదరులు విలపిస్తూ మృతుడు రమేష్ శవాన్ని స్వదేశానికి తొందరగా రప్పించాలని రాష్ట్ర ప్రభుత్వం మరియు Nizamabad rural MLA doctor Bhupathi Reddy చొరవ తీసుకోవాలని, డెడ్ బాడీని తొందరగా ఇంటికి చేర్చే విధంగా కృషి చేయాలని కుటుంబీకులు కోరుతున్నారు. తమ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని విలపిస్తున్నారు. ఈ విషయం తెలిసిన నాటి నుండి కుటుంబ సభ్యులు నిద్రాహారాలు మాని రోదనతో కుమిలిపోతున్నారు. కడసారి వీడ్కోలు పలికిన వరకు ఈ కుటుంబాన్ని ఓదార్చడం తప్ప వారిని సామంతులుగా మార్చలేని పరిస్థితి నెలకొంది.
నిన్న గల్ఫ్లో ఆటోతో చనిపోయిన మా తమ్ముడు సున్నం రమేష్ గత 4 సంవత్సరాల క్రితము బతుకు తెరువు కోసం పోయిండు. అయితే అక్కడ ఆజాద్ వీసా అని ఎక్కడైనా పని చేసుకునే సదుపాయం ఉంది. ఆ వీసా మీద పని చేసుకుంటూ 4 సంవత్సరాల నుంచి గడపడం జరిగింది. మధ్యలో కొన్ని కాంట్రాక్టులు పట్టుకున్న వాళ్ళు డబ్బులు ఇవ్వలేక, అతనికి తిండికి లేక ఆ పరిస్థితి మాకు చెప్పలే. అయితే అతని పరిస్థితి మాకు చెప్పలేక అక్కడున్న వేరే వాళ్ళకు, దోస్తులకు చెప్పుకుంటూ కొందరు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇవ్వలేక ఆ మనసులో బెంగ పెట్టుకొని పడుకున్న జాగాన్ని చనిపోవడం జరిగింది. అక్కడ ఉన్న రూమ్ పక్క వాళ్ళు ఇట్లా మీ తమ్ముడు చనిపోయినంటే మేము నమ్మలేకపోయాము. కొన్ని వాట్సాప్లో ఫోటోలు, వీడియోలు పంపిస్తే దాన్ని చూసి నిన్న 12 గంటలకు అన్నట్టు మాకు తెలిసింది. అక్కడ ఉన్న మా మిత్రులకు కూడా చెప్పి కొద్దిగా కనుక్కోమని పంపించడం జరిగింది. వాస్తవమే చనిపోయిండని చెప్పారు. దీన్ని ఈరోజు రేపు అక్కడ హాలిడే ఉందట. దాని ఫార్మట్ ఏదైనా ఉంటే ఒక 1 వీక్ టైం పడుతున్నారు. కాబట్టి ఇక్కడ మా పరిస్థితి కూడా అంతంత మాత్రం ఉంది. ఇక స్థానిక ఎమ్మెల్యే గారు కానీ గవర్నమెంట్ కానీ కొంచెం చొరవ తీసుకొని త్వరగా మా తమ్ముడి బాడీ ఇండియాకు వచ్చేటట్టు.
మా తమ్ముడి బాడీ తొందర రావాలని చెప్పి గవర్నమెంట్కి మేము అర్జీ చేస్తున్నాము. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే అయినా సరే, గవర్నమెంట్ అయినా సరే, తర్వాత ఆర్థిక ఇబ్బందులు కూడా బాగున్నావు కాబట్టి ఆర్థికంగా కూడా కొద్దిగా సాయం చేయాలని గవర్నమెంట్ను కోరుతున్నాము.